ఆగబెట్టు ఆగబెట్టరా.
హాయ్ అండి, welcome to my channel. ఇదేంటనుకుంటున్నారా? కొత్తిమీర పచ్చడి అండి. టూ త్రీ మంత్స్ పాటు నిల్వ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్టు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ఫోన్కి ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది. ఇది వచ్చేసరికి కొత్తిమీర అండి. పెద్ద కట్ట తీసుకున్నాను నేను. దాన్ని పెద్ద సైజెస్లో చూసారు కదా, అలా కట్ చేసుకొని చక్కగా కడిగి శుభ్రంగా నీడలో ఆరపెట్టుకోవాలి. అది ఆరేటప్పటికి మనం ఆయిల్ హీట్ చేసుకో ఫస్ట్ ప్యాన్ పెట్టేసుకొని, ఎక్కువ వద్దండి, టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తర్వాత ఇందాక ఆరిపోయిన ఆ కొత్తిమీరని తీసుకొచ్చి చక్కగా ఫ్రై చేసుకొని గిన్నెలో పెట్టేసుకోవాలి. కొద్ది కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి, ఒక్కసారిగా ఫ్రై చేయొద్దు. కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకొని గిన్నెలో పక్కన పెట్టేసుకుందాము. నేనైతే ఫస్ట్ కొంచెం తీసుకొని ఫ్రై చేసుకున్నాను. అది మొత్తం కట్ ఫ్రై చేస్తే ఇంత అయిందండి. తర్వాత మనం తాలింపు పెట్టేసుకుందాము. ఆయిల్ దీనికి ఎక్కువ పడుతుందండి. దాంట్లో తాలింపు దినుసులు అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేయండి. అది అయిపోయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చాగా, మీరు ఎన్ని వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుందండి. అందుకనే కచ్చా పచ్చాగా దంచుకొని, నేను ఆల్రెడీ కచ్చా పచ్చాగా దంచుకొని వేసేసుకున్నాను. అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఆ తాలింపు పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు నేను చింతపండు నానబెట్టేస్తానండి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. అది కూడా హాట్ వాటర్లో వేసుకొని నానబెట్టుకుంటే కొత్తిమీర పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి అవకాశం ఉంటుందండి. అదంతా చక్కగా స్క్వీజ్ చేసేసి వేసుకొని దాంట్లో చక్కగా ఉడకబెట్టేసుకుంటున్నాను. ఆయిలు ఉడకబెట్టేసుకున్నాక ఆ కొత్తిమీర అదంతా కూడా వేసుకొని కారం, మెంతిపిండి, ఆవపొడి ఇవి ఉంటాయి కండి, ఎక్కువ వేసుకోవద్దని మళ్ళీ చేదు వస్తుంది. లైట్గా వేసుకొని మీకు తగినంత కారం వేసుకోవాలి. కొత్తిమీర పచ్చడిలో చింతపండు గుజ్జు, గల్లుప్పు వేసేసి గ్రైండ్ చేసుకొని, గ్రైండ్ చేసి నేను చూపించలేదండి, గ్రైండ్ చేసుకొని చక్కగా అలా పెట్టేసుకొని డబ్బాలో స్టోర్ చేసుకుంటే టూ మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.